వుహాన్ కరోనాతో ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన డ్రాగన్ కంట్రీ ఇప్పుడు అత్యంత ప్రమాదకరమైన తుఫాన్లతో సతమతమవుతుంది. చైనాపై ప్రకృతి ప్రకోపం కారణంగా లక్షలాది మంది జనం అల్లకల్లోలమవుతున్నారు. china వరుస తుఫాన్లతో వణికిస్తుంది. చైనాలో కేవలం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 16 తుఫాన్లు ఏర్పడ్డాయి. ఇవి డ్రాగన్ దేశానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇటీవల చోటు చేసుకున్న తుఫాన్లను మర్చిపోకముందే ఇప్పుడు బెబింకా తుఫాన్ చైనాలోని షాంఘై నగరాన్ని నిండా ముంచేసింది. చైనాను వందేళ్ల అభివృద్ధిని వెనుకకు తరిమేసిందని అంటున్నారు నిపుణులు. విపరీతమైన వర్షాలు, గంటకు 151 కిలోమీటర్ల వేగంతో తీవ్రాతి తీవ్రమైన గాలులు, చుట్టుముట్టిన వరదలతో షాంఘై నగరం నిండా మునిగింది. ఫలితంగా ఆ ప్రాంతం ద్వీపకల్పంలాగా కనిపిస్తుంది. తుఫాన్ నేపథ్యంలో సహాయక చర్యలు చేపట్టేందుకు అక్కడి అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. బెబింకా తుఫాన్ సృష్టిస్తున్న విలయం తాలూకు దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. ఒక వ్యక్తి గాలి తీవ్రతకు కొట్టుకుపోతున్నట్లు కనిపించాడు. ఒక షాపింగ్ మాల్ పైనుంచి భారీ హోర్డింగ్ కింద పడింది. ఒక కాలనీలో చూస్తుండగానే పిడుగుపాటు చోటు చేసుకుంది. ఆ ప్రమాదంలో భారీగా మంటలు చెలరేగాయి. ఓ గేటెడ్ కమ్యూనిటీలో చెట్లు విరిగిపడ్డాయి. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇక నగరంలోని లోతట్టు ప్రాంతం మొత్తం ఒక సముద్రాన్ని తలపిస్తుంది. నిండుగా నీరు అలలు అలలుగా వస్తుంది. ఆదివారం రాత్రి నుంచి షాంఘైలోని 2 విమానాశ్రయాల నుంచి రాకపోకలు సాగించాల్సిన 1700 విమానాలు రద్దయ్యాయి. దాదాపు 500 రైళ్లు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. పలు పార్కులు, వినోద ప్రదేశాలను తాత్కాలికంగా మూసివేశారు. china మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం సోమవారం బెబింకా తుఫాను షాంఘై తీరాన్ని దాటిందని సమాచారం. గాలుల తీవ్రత వల్ల చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. 1949లో వచ్చిన గ్లోరియా తుఫాన్ తర్వాత అతిపెద్ద తుఫాను బెబింకా కావడం గమనార్హం. బెబింకా తుఫాన్ దాదాపు 1,00,000 కోట్ల ఆస్తి నష్టం కలిగించినట్లు తెలుస్తుంది. china ఆర్థిక రాజధాని కోలుకోవడానికి కనీసం 2 నెలల సమయం పట్టవచ్చని అంచనా వేస్తున్నారు. తుఫాను నగరాన్ని తాకినప్పటి నుంచి భారీ వర్షాలు కురుస్తుండటంతో పాటు బలమైన గాలులు వీస్తున్నాయి. దీంతో జనజీవనం స్తంభించింది. షాంఘై నగరాన్ని తుఫాన్లు తాకడం చాలా అరుదు. నగరాన్ని ఇంత పెద్ద తుఫాన్ తాకడం 75 ఏళ్లలో ఇదే తొలిసారి. ఈ తుఫాన్ ద్వారా దాదాపు 2 కోట్ల మంది తీవ్ర ఇబ్బందులు పడినట్లు అంతర్జాతీయ మీడియా ద్వారా తెలుస్తుంది. china ఆర్థిక నగరం షాంఘైలో ఈ స్థాయిలో వర్షం ఎప్పుడూ చూడలేదని అక్కడి ప్రజలు అంటున్నారు. బాధిత ప్రజలకు కనీసం అత్యవసర వస్తువులు కూడా సరఫరా చేసే పరిస్థితి లేదు. దీంతో అక్కడి ప్రభుత్వం ప్రజలను బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేసింది. ఇంట్లోనే ఉండాలని సూచించింది. విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని, నీటి కాలువల వద్దకు వెళ్లకూడదని హెచ్చరించింది. సాధ్యమైనంత వరకు బయటకు వెళ్లకపోవడమే మంచిదని సూచించింది. ఇంతకు ముందు యాగీ తుఫాన్ కూడా china దేశాన్ని కకావికలం చేసింది. పలు ప్రాంతాలను నీట ముంచింది. అప్పుడు కూడా భారీ నుంచి అతి భారీ గాలులు వీచాయి. బహుళ అంతస్తులు, అద్దాలు ధ్వంసమయ్యాయి.
హోర్డింగ్లు కూలిపోయాయి, చెట్లు నేలమట్టమయ్యాయి, విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. ఆ నష్టం నుంచే china ఇంకా తేరుకోలేదు. మళ్లీ ఇంతలోనే ఈ తుఫాన్ ఏర్పడడంతో china దేశం వణికిపోతుంది. ప్రకృతి చైనాపై పగబట్టిందా అన్నట్లుగా కనిపిస్తుంది. ఇటీవలే చైనాలోని హైనాన్ ప్రావిన్స్ ను యాగి తుఫాన్ ఇబ్బంది పెట్టింది. బలమైన ఈదురుగాలు, భారీ వర్షాలు కురిశాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. అక్కడి ప్రజలు తమ సెల్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడంతో డిజిటల్ చెల్లింపులకు నానా తంటాలు పడ్డారు. కనీసం నిత్యావసర సరుకులు సైతం కొనుగోలు చేయలేని పరిస్థితులు ఎదుర్కొన్నారని పలు మీడియా కథనాలు వెల్లడించాయి. ఇటీవలే చైనాలోని హైనాన్ ప్రావిన్స్ ను యాగి తుఫాన్ ఇబ్బంది పెట్టింది. బలమైన ఈదురుగాలు, భారీ వర్షాలు కురిశాయి. తాజాగా ప్రభుత్వం ఎక్కడికక్కడ ప్రత్యేక ఛార్జింగ్ పాయింట్లను ఏర్పాటు చేసింది. దాంతో జనం అక్కడ బారులు తీరారు. యాగి తుఫాన్ నిజంగానే చైనాలో నానా యాగి సృష్టించిందనే చెప్పాలి. కొండ చర్యలు విరిగిపడిన ఘటనల్లో మృతుల సంఖ్య 197కు చేరింది. మరో 125 మంది గల్లంతైనట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఉత్తర వియత్నాంలో లావోకై ప్రావిన్స్ లోని లాంగ్ను కుగ్రామం వరదలకు కొట్టుకుపోయిన ఘటనలో 7 మృతదేహాలు బయటపడ్డాయి. వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగానే యాగి లాంటి తుఫాన్లు బలపడుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. యాగి తుఫాన్ కారణంగా china నుంచి జరిగే అంతర్జాతీయ షిప్పింగ్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా china హాంకాంగ్ నుంచి జరిగే ఎగుమతుల కార్యకలాపాలు ప్రభావితమయ్యాయి. గాలి వేగం గంటకు 150 మైళ్లు దాటడంతో గ్వాంగ్డాంగ్, హైనాన్ వంటి ప్రధాన షిప్పింగ్ హబ్లలో తీవ్ర అంతరాయాలకు దారితీసింది. నిజానికి ప్రపంచవ్యాప్తంగా జరిగే సప్లై చైన్ కు తీవ్ర అంతరాయం కలిగింది. నిజానికి చైనాలో అతిపెద్ద ఉత్పాదక కేంద్రాల్లో ఒకటైన గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ బాగా దెబ్బతిందని చెప్పాలి. తుఫాన్ కారణంగా పలు వ్యాపారాలు, ప్రజాసేవలు, రవాణా నెట్వర్క్లు మూతపడ్డాయి. లాజిస్టిక్స్ హబ్బులు తాత్కాలికంగా మూసివేయడంతో షిప్పింగ్ షెడ్యూల్ తీవ్ర జాప్యం తప్పలేదు. అంతర్జాతీయ షిప్పింగ్ కేంద్రమైన హాంకాంగ్ లో తుఫాన్ కారణంగా లాజిస్టిక్స్ కార్యకలాపాలు తాత్కాలికంగా మందగించాయి. హాంకాంగ్ నుంచి విమానాల రద్దు ఫలితంగా కార్గో నిర్వహణలో తీవ్రమైన జాప్యంతో పాటు ఇబ్బందులు ఏర్పడ్డాయి. మొత్తానికి యాగి కొట్టిన దెబ్బకు డ్రాగన్ విలువిల్లాడుతుందంటే అతిశయోక్తి కాదు. అత్యంత శక్తివంతమైన టైఫూన్ యాగి china మాత్రమే కాదు, వియత్నాంతో సహా మయన్మార్, లావోస్ దేశాల్లోనూ బీభత్సం సృష్టించింది. మయన్మార్ను భారీ వరదలు అతలాకుతలం చేసింది. కొండ చర్యలు విరిగిపడడంతో ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. టైఫూన్ ప్రభావంతో లావోస్ వణికిపోతుంది. ఆ మూడు దేశాల్లో ప్రజల జీవనం అస్తవ్యస్తంగా మారింది. దీంతో బాధిత దేశాలకు సాయం చేసేందుకు భారత్ ముందుకొచ్చింది. సద్భావ్ పేరిట మన దేశం ఆయా దేశాలకు సహాయక ఆపరేషన్ను చేపట్టింది. దీని ద్వారా సహాయక సామాగ్రిని ఆ మూడు దేశాలకు పంపించింది. ఈ విషయాన్ని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ వెల్లడించారు. భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ సాత్పురాలో టన్నుల కొద్దీ సహాయ సామాగ్రిని మయన్మార్కు పంపించింది. దీనిలో ఔషధాలు సహా దుస్తులు, నిత్యావసరాలు ఉన్నాయి. దీంతో పాటు వియత్నాంకు 35 టన్నులు, లావోస్కు 10 టన్నుల సహాయ సామాగ్రిని పంపింది. అత్యంత శక్తివంతమైన టైఫూన్ యాగి తుఫాను ఈ మూడు దేశాల్లో అల్లకల్లోలం సృష్టించింది. ఇప్పటి వరకు వియత్నాంలో 50 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. లక్షల హెక్టార్లలో పంట నష్టం వాటిల్లింది. మరోవైపు మయన్మార్లోనూ భారీ వరదతో 70కి పైగా మృతి చెందారు. ఆపదలో ఉన్న తమ దేశాన్ని ఆదుకోవాలని అక్కడి సైనిక పాలక వర్గం జుంటా విదేశీ సాయాన్ని అభ్యర్థించినట్లు స్థానిక మీడియా కథనాలు తెలిపాయి. లావోస్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. మరోవైపు యూరోప్లోనూ బోరిస్ అనే పేరుతో వచ్చిన తుఫాన్ పలు దేశాలను వణికిస్తుంది. కుండపోత వర్షాల మధ్య తూర్పు యూరోప్లో బీభత్సం సృష్టిస్తున్నాయి. బోరిస్ తుఫాన్ ధాటికి విపరీతమైన వర్షపాతం నమోదవుతుంది. Romania, Austria, Germany, Slovakia, Hungary సహా పలు మధ్య యూరోపియన్ దేశాల్లో భారీ వర్షాలు కురిశాయి. చెక్ రిపబ్లిక్ కూడా ఎడతెరపులేని వానలతో అతలాకుతలమవుతుంది. భారీ సంఖ్యలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. దేశవ్యాప్తంగా 90 చోట్ల వరద హెచ్చరికలను ప్రకటించారు. పర్యావరణ మార్పుల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఊహించని వాతావరణ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇటువంటి వాటిని ముందస్తుగానే గుర్తించి ఖచ్చితమైన అంచనాలను విడుదల చేయడానికి భారత్ సిద్ధమవుతుంది. ఇందుకోసం కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ వంటి అత్యాధునిక సాధనాలను ఉపయోగించేందుకు నడుం బిగించింది. మిషన్ మోసం పేరుతో రానున్న 5 ఏళ్లలో 2000 కోట్ల రూపాయలతో కార్యాచరణ అమలుకు రంగం సిద్ధం చేసింది. ప్రస్తుతం ఉన్న రేడార్ల సంఖ్యను భారీగా పెంచడం, కొత్త శాటిలైట్ వ్యవస్థలు, అత్యంత వేగంగా పనిచేసే సూపర్ కంప్యూటర్లు వంటి వాటికి సమకూర్చనుంది. వచ్చే 5 ఏళ్లలో ఈ మిషన్ ను 2 దశల్లో చేపట్టనున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది.